Hi, hello, welcome back to Crazy Shailu 143.
ఈరోజు నేను మీకు చూపించే ఐటమ్ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి కదా, సో ఈవినింగ్ వాళ్ళకి ఇలా ఈజీగా సాల్టెడ్ నమ్కిన్ అయితే చేసి పెట్టేయండి. దానికి మీరు తీసుకోవాల్సిన పదార్థాలు, ముందుగా ఒక బౌల్ తీసుకోండి. సో దీంట్లో అయితే మైదా పిండి అయితే యూస్ చేస్తున్నానండి. మీకు మైదా పిండి వద్దు అనుకున్న వాళ్ళు గోధుమ పిండితో కూడా దీన్ని చేసుకోవచ్చు. ముందుగా మైదా పిండి మంచిగా చల్లిచ్చి అయితే పక్కకు పెట్టుకోండి. దాని తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ కంపల్సరీగా మీరు రైస్ ఫ్లోర్ అనేది వాడాలండి. అదే అండి మన బియ్యం పిండి అయితే వాడుకోవాలి. ఇది మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. దాని తర్వాత మీరు దీంట్లో కంపల్సరీగా స్కిప్ చేయకుండా వాడాల్సిన ఐటమ్ ఏదన్నా ఉంది అంటే అది ఓమా అండి. మీరు ఓమా తీసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఇలా చేతులతో నలిపి వేయండి, ఎందుకంటే దాని ఫ్లేవర్ చాలా బాగా పట్టుకుంటుంది. దాని తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకోండి. ప్యాన్ తీసుకొని అది కొద్దిగా హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యూస్ చేయాలి కంపల్సరీగా. నెయ్యి లేదనుకున్న వాళ్ళు ఆయిల్ కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి. సో లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత దీంట్లో సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలిపి పక్కకు పెట్టుకోండి. ఇందాక మనం వేడి చేసుకున్న ఆయిల్, అదే నెయ్యి అయితే ఉంది కదండి, ఆ నెయ్యిని వేడివేడిగా దీంట్లో పోసుకొని ఫస్ట్ స్పూన్తో ఇలా మొత్తం కలగలుపుకోండి. చెయ్యి అయితే పెట్టకండి, కాలిపోతుంది. సో అది కొద్దిగా మిక్స్ అయ్యాక మంచిగా చెయ్యితో త్వర త్వరగా ఇలా దాన్ని కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండాలండి. మనం ఏదైతే నెయ్యి వేసుకున్నామో దాంతోనే కలుపుతుంటే ఇలా ముద్ద అయితే కడుతుందండి. ఇలా ముద్ద కట్టిందంటే పర్ఫెక్ట్గా ఇది మిక్స్ అయిపోయినట్టే. దాని తర్వాత మీరు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దీన్ని మన చపాతీ పిండి కలుపుకున్నంత సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే పడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి, ఎక్కువ ఒకటేసారి వేయకండి. సో చూసారా ఎంత సాఫ్ట్గా కలుపుతున్నానో, మీరు కూడా ఇదే విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ మాత్రం చాలామంది స్వీట్ షాప్స్లో అయితే తీసుకుంటారండి. వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో ఎలా వాడతారో తెలియదు కదండి. మనమే ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చేసి పెడితే శుభ్రంగా తినేస్తారు. చూసారు కదండి, ఇంత బాగా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే దీన్ని పక్కకు పెట్టేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ అయితే అయిపోయిందండి, నేను పక్కకు పెట్టేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఒక్కసారి దీన్ని మంచిగా ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 ముద్దలుగా చేసుకోండి. ఫస్ట్ ఒక ముద్ద తీసుకొని దీన్ని మంచిగా రౌండ్గా మన చపాతీ పిండి రోల్ చేసుకున్న విధంగా రోల్ చేసుకోవాలండి దీన్ని.
తరువాత ఈ ముద్దని మంచిగా పిండిలో బాగా డిప్ చేసుకోవాలండి. సో దీనికి పిండి బాగా పట్టించాలండి, ఎందుకంటే మైదా పిండి కదా, కింద అతుక్కపోకుండా. సో మనం చపాతీ ఎలా అయితే చేస్తామో అలా రోల్గా పెద్దగా చేసుకోవాలండి. ఇది మైదా పిండి కాబట్టి సాగుతూనే ఉంటుంది ఇలా. మీరైతే వీలైనంత పల్చగా అయితే చేయడానికి ట్రై చేయండి. ఇది ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగా వస్తాయండి నమ్కిన్, సాల్టెడ్ నమ్కిన్ అనేటివి. సో పైన కొద్ది కొద్దిగా మీరు ఇలా పిండి చల్లుకుంటూ ఇలా చేస్తూనే ఉండాలండి, రోల్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇది మైదా పిండి కాబట్టి చేసిన కొద్దీ సాగుతూనే ఉంటుందన్నమాట. సో వీలైనంత మట్టుకైతే పల్చగా చేసుకోనీకే ట్రై చేయండి. చూసారండి, నేనైతే వీలైనంత మట్టుకైతే పల్చగా అయితే చేసుకున్నాను. మళ్ళీ పైన కొద్దిగా పిండి అనేది లైట్గా చల్లుకోండి, ఎందుకంటే మనం ఇలా చాకుతో కట్ చేస్తున్నప్పుడు చాకుకి అతుక్కోకుండా అనమాట అండి. చూసారా, ఇలా మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి, ఇలా లైన్స్ గీడ్చుకుంటూ. సో మీ ఇష్టం అండి, దీన్ని రౌండ్గా చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్గా కట్ చేస్తున్నాను చూడండి.
చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో డైమండ్ షేప్లో. సో మీరు కూడా మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే కొన్ని ఇలా చేశాను, ఇంకొన్నేమో స్క్వేర్ షేప్లో కట్ చేశానండి. మా పాపకి స్క్వేర్ షేప్ కావాలంటే సో మీ ఇష్టమైన షేప్లో మీరు ఇలా కట్ చేసుకోవచ్చు. తర్వాత మీరు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే హీట్ చేసుకోండి. నేనైతే ఆయిల్ హీట్ చేస్తున్నాను. సో మనం ఇది వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టుకొని మీరు చేసుకున్న నమ్కీన్స్ అనేది దీంట్లో ఒకటొకటిగా వేసేసుకుంటూ ఉండాలి. మీరు ఇలా వేస్తుంటేనే చూడండి పైకి ఎలా పొంగుతాయో ఇవి. ఇలా పొంగాయి అంటే మీరు పర్ఫెక్ట్గా మీరు మీ పిండిని కలిపేసినట్టే. దీంట్లో ఏంటంటే మెయిన్ మనము పిండిని కలిపే దాన్ని బట్టే ఉంటుందండి. సో పిండి మీరు ఎంత బాగా కలుపుతారో అంత బాగా ఈ నమ్కీన్స్ అనేటి లేయర్ లేయర్గా పైకి ఇలా పొంగుతూనే ఉంటాయండి. చూడండి అసలు నేను వేస్తుంటేనే ఎంత బాగా పొంగుతున్నాయో. అయితే పర్ఫెక్ట్గా ఇవి వచ్చేసినట్టే.
ఇవి సిమ్లో పెట్టే మీరు వేయించుకోవాలండి. సో కొద్దిగా అవి పైకి తేలాక మీకు ఓకే అనిపించినప్పుడు ఇవి అటు ఇటు కలుపుతూనే ఉండాలి. ఇవి ఎంత త్వరగా వేగుతాయంటే అసలు మీరు నమ్మలేరు. చూస్తుంటేనే ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. సో ఎక్కడెక్కడ వైట్ వైట్గా ఉంటుందో సో అవి ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మీరు మాత్రం ఇవి వేయించుకుంటూనే ఉండాలి. ఇవైతే బ్రౌన్ కలర్లో అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి.
ఇందాక కొన్ని డైమండ్ షేప్లో కట్ చేశాను కదండి, మళ్ళీ ఇంకొన్ని నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేశానని చెప్పాను కదా మా పాపకి ఇష్టమని. చూడండి, ఆయిల్ ఇందాక మనం ఒక వాయు తీసేసాం కాబట్టి ఆ ఆయిల్ హీట్కి మనం వేస్తున్న కొద్దీ ఇలా పైకి పొంగుతూనే ఉంటాయండి. చూసారా ఎంత ఈజీ అయిన ఐటమో. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్క చిన్నపిల్లలు ఇష్టపడే ఐటెం కాబట్టి చిన్నపిల్లల కానించి మన ఇంట్లో పెద్దవారి వరకు ఈవినింగ్ టీ టైంలో లేకపోతే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా మనం ఫ్రెష్గా ఇంట్లో చేసి పెడితే చాలా బాగుంటుందండి. బయట కొనే వాటికన్నా మనమే ఇంట్లో ఈజీగా ఇలా ట్రై చేయొచ్చు. ఇలా మనము ఒకటేసారి చేసి కూడా నిల్వ చేసి పెట్టుకోవచ్చండి. దాదాపు ఇది మాత్రం ఒక నెల రోజులకి ఎక్కువగానే ఉంటాయండి. సో మన ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం ఎప్పుడంటే అప్పుడు పిల్లలకైతే ఇవి ఈజీగా ఇలా ఇయ్యొచ్చు. చూడండి, ఇలా అంటేనే విరిగిపోతున్నాయి, కరకరలాడుతూ భలే ఉంటాయండి. అసలు నోట్లో వేసుకుంటే అసలు కరిగిపోవాల్సిందే. ఎందుకు మనం దీంట్లో నెయ్యి యూస్ చేస్తామంటే ఆయిల్ కన్నా నెయ్యి వల్ల మరింత ఫ్లేవర్ యాడ్ అవుతుంది కాబట్టి. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి ఐటమ్స్ ఇంకా మీకు స్నాక్ ఐటమ్స్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చిందా ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. So thank you for watching అండి. సో కొత్త వారు ఎవరైనా నా వీడియో ఇప్పుడే చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎలా వచ్చిందో కంపల్సరీగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.